హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వీడియో అరటికాయ బజ్జీ వేసుకుందామండి. వాతావరణం చల్లగా అయిపోయింది కదండి, ఎండాకాలం పోయింది, శీతాకాలం వర్షాకాలం వచ్చేసింది. ఇంకా చల్ల చల్లగా వాతావరణం ఉన్నప్పుడు వేడి వేడిగా ఇలా ఏవోటి స్నాక్స్ చేసుకొని తింటే భలే ఉంటుందండి. బయట నుంచి తెచ్చుకునే కన్నా ఇంట్లోనే ఈజీగా ఏదో రకంగా ఇంట్లోనే చేసుకోవడానికి ట్రై చేయండి. వీలైన మట్టికి బయట ఫుడ్ని కొంచెం స్టాప్ చేస్తే బెస్ట్ అండి, ఎందుకంటే ఈ సీజన్లో మంచిది కాదు. ఇంకా స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ ఒక పెద్ద కప్తో కప్పుడు శనగపిండి తీసుకున్నానండి. అందులోనే ఒక రెండు స్పూన్లు బియ్యపిండి, రెండు స్పూన్లు మైదా కానీ గోధుమ పిండి కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. ఒక స్పూన్ జీలకర్ర జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం తగినంత, ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఉప్పు కూడా తగినంత వేసుకోవాలి, బేకింగ్ సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వామ్ వేసుకున్నానండి నేను. ఇలా మొత్తం అంతా బ్యాటర్ని ఇలా చిక్కగా కలుపుకోవాలన్నమాట. మరీ పలచగా కాకుండా ముక్కకి పట్టేలాగా, అలా అని మరీ చిక్కగా కాదు, అలా పట్టుకో అలా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకొని పక్కన పెట్టుకుని అరటికాయ కట్ చేస్తున్నానండి. ఎక్కువ అరటికాయ కాదండి, మూడు అరటికాయలు ఉంటే నిన్న కొంచెం ఏ ఫ్రై చేసాను, ఇంకో ఒకటి అందులో ఆఫ్ అనమాట. అవే చూడండి ఎన్ని వచ్చినాయో. అరటికాయ మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. పై పొట్టు తీయక్కర్లొద్దండి బజ్జీలకి. మామూలుగా నీట్గా కడిగేసుకొని పొడవుగా కావాలంటే పొడవుగా, సర్కిల్గా, లేదంటే ఇలా క్రాస్గా కట్ చేస్తే డైమండ్ షేప్లో, ఫిష్ ఫిష్ షేప్లో వస్తాయండి. మనకి ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు, స్క్వేర్గా కట్ చేసుకోవచ్చు. తొక్క వద్దు అనుకున్న వాళ్ళు తీసేయచ్చు, కావాలి అంటే ఉంటే బాగుంటుంది, తొక్క ఉంటే బాగుంటుంది, ఉడికిపోతుంది కదా ఫ్రై అయిపోయి ఆయిల్లో ఉంటేనే బాగుంటుంది. మనకి బజ్జీ వేసినప్పుడు సపోర్ట్గా కూడా ఉంటుంది. ఇలా మొత్తం అరటికాయస్ అన్నీ పలచగా కట్ చేసుకోవాలండి. వీలైనంత పలచగా కట్ చేసుకోవాలి, లేదు కొంచెం మందంగా కావాలంటే మందంగా కూడా కట్ చేసుకోవచ్చు. అవి పక్కన పెట్టానండి. ఈలోపు ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఇది అరటికాయ బజ్జీల పైన మనకి బయటన పెట్టిస్తారు కదా, ఉల్లిపాయలు కారం పెట్టేసి అందులో పైన మిక్చర్ కానీ పలుకులు కానీ వేసేస్తారు కదా, అలా పెట్టుకోవడానికి అనమాట. ఇది బాగుంటుందండి. ఇలా పెట్టుకోవడం వల్ల మిరపకాయ బజ్జీకైనా సరే అరటికాయ బజ్జీకైనా సరే బాగుంటుంది. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులోనే ఒక చెక్క నిమ్మకాయ కలుపుకోవాలి, నిమ్మరసం. అలానే కొంచెం కారం ఎక్కువ వద్దు, కొంచెం లైట్గా, లేదు ఎక్కువ తింటాము అన్న వాళ్ళు ఎక్కువ కూడా తినొచ్చు. అలానే పచ్చిమిరపకాయలు ఆయిల్లో లైట్గా వేయించేసి పైన కాస్త ఉప్పు ఉప్పు జస్ట్ అలా రాసేసి ఇచ్చేసినా కూడా బాగుంటాయండి బజ్జీలతో. బజ్జీలతో అయినా సరే, పకోడీతో అయినా, సమోసాతో అయినా ఇస్తారు కదా, అలాగా అలా కూడా మనం చేసుకోవచ్చు. ఏం లేదండి, జస్ట్ ఆయిల్ అంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి అలా వేయించేసి వాటికి పైన జస్ట్ కొంచెం సాల్ట్ ఇలా చల్లేసి ఇచ్చేస్తే భలే ఉంటాయి ఆ పచ్చిమిరపకాయలు. నూనెలో వేయించిన పచ్చిమిరపకాయలు చాలా బాగుంటాయండి. ఆయిల్ హీట్ అయ్యింది. మనం తీసుకున్న అరటికాయల్ని ఒకసారి పిండి ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక్కొక్కటి ఆ పిండిలో ముంచి వేసేసుకోవడం అండి బజ్జీల్లాగా.
ఈ పిండి అన్నిటికీ ఒకటే ప్రాసెస్ అండి. మనం ఈ బజ్జీలు అనేవి వామాకు ఉంటుంది కదండి, ఈ సీజన్లో బాగా పెరుగుతుంది వర్షాకాలంలో. వామాకుతో వేసుకోవచ్చు, తమలపాకుతో వేసుకోవచ్చు ఇవే బజ్జీలు. మళ్ళీ కాలి క్యాబేజీ ఉంటుంది కదా, కాలీఫ్లవరు క్యాబేజీ ఆకుల్ని ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసి దాంతో కూడా వేసుకోవచ్చు. ఇంకా బంగాళదుంపతో వేసుకోవచ్చు, టమాటాతో వేసుకోవచ్చు, వంకాయతో వేసుకోవచ్చు, భలే ఉంటుందండి. బ్రెడ్తో కూడా వేసుకోవచ్చు. ఎలా కావాలంటే అలాగా, ఏ వెజిటేబుల్తో కావాలంటే ఆ వెజిటేబుల్తో చక్కగా ఈ బజ్జీలు అనేవి వేసుకోవచ్చండి. బ్యాటన్ అయితే ఇదే అండి. ఒక కప్పు శనగపిండికి ఒక రెండు స్పూన్లు బియ్య పిండి, ఒక రెండు స్పూన్లు మైదా కానీ గోధుమ పిండి కానీ యాడ్ చేస్తే భలే వస్తాయండి బజ్జీలు. టేస్ట్కి టేస్ట్ వస్తాయి. మనకి బ్యాటన్ అనేది భలే తయారవుతుంది. ఉత్తి శనగపిండి కన్నా ఇలా అయితే చాలా బాగా తయారవుతుందండి. పట్టుకుంటుంది అనమాట మొక్కకి ఆ బ్యాటన్ అనేది. అందులోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇది ఆప్షన్ అండి, మీ ఇష్టం పూర్తిగా. వామ్ మాత్రం ఖచ్చితంగా వేసుకుంటే బాగుంటుంది. మనం తిన్న తర్వాత కూడా మనకి తొందరగా డైజెషన్ అనేది అవుతుందన్నమాట వామ్ వేయడం వల్ల. ఎందుకంటే శనగపిండి కొంచెం గ్యాస్ట్రిక్ లాగా అనిపిస్తుంది కదా, పట్టు ఉబ్బరంగా అనిపిస్తుంది. అలా కాకుండా ఈ వామ్ వేయడం వల్ల ఎన్ని బజ్జీలు తిన్నా ఏం కాదనమాట. అలానే ఉప్పు, బేకింగ్ సాల్ట్ వేయడం వల్ల పొంగుతుంది కొంచెం, మనకి బజ్జీ అనేది పెద్ద సైజులో పొంగినట్టుగా కనిపిస్తుంది. తయారైపోయండి, ఎంత బాగున్నాయి చూడండి. అగో మధ్యలో నేను ఉల్లిపాయలు అనేది పెట్టుకున్నాను. అది కట్ చేసి మధ్యలో వేసి వేయించిన పల్లీలు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇలా తమలపాకుతో బజ్జీలు లేదా అరటికాయతో ఇలా అన్ని వెజిటేబుల్స్తో వేసి పిల్లలకి వేడివేడిగా అందివ్వండి. ఉంటానండి. Thank you, bye, take care, subscribe.